జై భీమ్ అన్న కొన్ని రోజులుగా చాలా స్పష్టంగా నిజాయితీగా అంకిత భావంతో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో లక్ష కిలోమీటర్ల మా భూమి రథయాత్ర యొక్క వాస్తవాలను రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తున్నందుకు you న్యూస్కి జై భీమ్, జై భీమ్ రంజిత్. జై భీమ్ అన్నప్పుడు గుండె నిజంగా పౌరుషంతో కొట్టుమిట్టాడుతుంది నిజంగా. నిన్న ఎంత అద్భుతం అంటే విశారదన్ మహారాజ్ గారు నిన్న డిఎస్పి ఆఫీస్కి ఆయన పోయి డిఎస్పిని ఆయన విష్ చేసి, విజయంగానే మనం ఏమనుకుంటాం, ఒక వ్యక్తిని మనం ఎదురుగా ఉన్న వ్యక్తిని విజయగానే గౌరవ మర్యాదలు ఉన్నాయి కాబట్టి ఆ వ్యక్తిని, అవతలి వ్యక్తిని మనము ప్రశ్నించలేము అనుకుంటాం. సహజంగానే ఒకడి మీద మర్యాద ఉంటే వాడిని ప్రశ్నించలేము, వానికి సరెండర్ అయిపోతాం. అది మనిషికున్న సహజ లక్షణం. విశారదన్ గారు పోయి ఆ డిఎస్పి గారికి బీసీ బిడ్డను మరి ఎస్సీ బిడ్డను ఆయన తెలియదు కానీ విజ్ చేసి, మీరు డిసి డిఎస్పి అయిన కదా మిమ్మల్ని విజ్ చేద్దామని వచ్చినాం, అట్లా కొన్ని విషయాలు మాట్లాడదామని వచ్చినప్పుడు కూర్చో అని అన్నాడు. కూర్చున్నాక ఇక చూపించిండు ఆ విశారదన్ మహారాజ్ గారు ఆయన విశ్వరూపాన్ని. కొట్టకుండా తిట్టకుండా ఏం అడగాలో అది అడిగిండు ఆయన. కాదండి, ఎవడైనా బాధితుడు వచ్చి కంప్లైంట్ పెడితే బాధితుడే భయపడవలసి ఎందుకు అవుతుంది పోలీస్ స్టేషన్లో? దుర్మార్గులకేమో కుర్చీలేసి కూర్చోబెడతాను, బాధితుడు వస్తేనేమో మళ్ళీ కింద కూర్చొని అయ్యా నాకు న్యాయం కావాలని అంటాను. ఈ విధానం పోతుందా పోదా? నాకు నిజంగా విశారదన్ గారిని చూస్తే ఎట్లా అనిపించిందంటే ఒక నవయుగానికి ఒక నవయుగానికి రాబోయే ఎస్సీ బీసీ ఎస్టీల రాజ్యానికి ఒక శాంతిమూర్తితో కూడిన అశోకుడు లెక్క అనిపించిండు. అశోకుడు శాంతమూర్తితో ఉండడు, యుద్ధమే, నరకుడే, గుద్దుడే, కానీ శాంతమూర్తిలాగా అనిపించిన అశోకుడు లెక్క కనిపించింది నాకు. ఒక క్రీస్తులాగా బోధించినట్టు అనిపించింది, ఒక గౌతమ బుద్ధులాగా బోధించినట్టు అనిపించింది. అంబేద్కర్ గారు కూడా మహాకోపిష్టి, అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు మహాకోపిష్టి, కానీ శాంతంగా ఏందండి మరి ఇది మారుతుందా మారదా? ఈ బాధితులు వచ్చినప్పుడు మిమ్మల్ని చూసి భయపడతాను, పైగా మీరు బాధితులని తిట్టి ఉన్నోనికి వత్తాసు బలికి పంపుతాను అని చాలా చక్కగా కూర్చోబెట్టి నిజంగా క్లాస్ వీక్ వచ్చిండు డిఎస్పి గారికి విశారదన్ మహారాజ్ గారు. అంత స్పష్టంగా చెప్పిండ్రు. నాకు భలే ముచ్చట అనిపించింది. పన్నెండు నిమిషాల వీడియో ఇట్లా కన్ను తిప్పకుండా చూసినారే. మనం బోంగానే సీరియస్ అవుతాం కదా మామూలుగా, ఏం డిఎస్పి గారు బాధితులను అక్కడ కూర్చోబెట్టిళ్ళు, వాళ్ళు మనుషులు కాదా, వాళ్ళు పశువులా, ఈ ఆవేశం వస్తుంది. కానీ విశారదన్ గారు నెమ్మదిగా నీళ్లు తాగినట్టుగా కూర్చోబెట్టి మొత్తం ఎక్కడికక్కడ క్లాస్ బీకి ఆయన బుర్ర మొత్తం క్లీన్ చేసి వచ్చేసిండు. విశారదన్ గారు మీరు మరింత ముందు కట్నే పోవాలని, ఇంకా అవసరమైతే కొన్ని చోట్ల మీరు అగ్రెసివ్గా ఒక ఆయుధంలాగా మీరు కొట్లాడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ఎస్సీ బీసీ ఎస్టీలకు తెలంగాణలో ఉన్న ఏకైక పెద్ద దిక్కు మీరే. ఇప్పుడు Chiluka Praveen లాంటి వాడు ఎస్సీ బీసీ ఎస్టీల కోసం మాట్లాడినా నేను చాలా చిన్న వ్యక్తినే, ప్రస్తుతానికి చాలా చిన్న వ్యక్తిని. నేను ఈ లైవ్లో నిలబడి మాట్లాడినందుకు పెద్ద వ్యక్తిని కాదు, చాలా చిన్న వ్యక్తిని. సమాజంలో నేను ఇంకా ఆ పోరాటానికి పోవాలంటే నా ముందట ఎవరు కనబడతలేరు, నా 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 ముందట పెద్దవాళ్ళు ఎవరు కనబడలే, ఒక విశారదన్ గారు ఇప్పుడు కనబడుతున్నారు. కాబట్టి మీ పోరాటానికి మాలాంటి ఆయుధాలు తోడు కావాలంటే మీరు మరింత అగ్రెసివ్గా పోతే మనం రాజ్యం తేవడం పెద్ద ఈజీ ఏం కాదు. కేసీఆర్ గారికి పద్నాలుగు సంవత్సరాలు పట్టింది ముఖ్యమంత్రి కావడానికి. తెలంగాణ అనే అంశం చుట్టూ ఆయన ముఖ్యమంత్రి అనే వాదన తిరిగింది. మనం పది సంవత్సరాలు కొట్లాడితే చాలు, ఖచ్చితంగా ఈ తెలంగాణకు మనం బహుజన సీఎంను చూడొచ్చు.